సర్పంచ్ ఎలక్షన్లలో పోటీ చేస్తున్నారా? ఒక్క నిమిషం ఆగండి. సర్పంచ్ పదవి పవరా లేక అప్పుల ఊబియా? అసలు నిజాలివే. సర్పంచ్గా ఎందుకు పోటీ చేయకూడదు? Shocking facts. మన ఊర్లో సర్పంచ్ ఎలక్షన్ అనగానే హడావిడి మామూలుగా ఉండదు. కటౌట్లు, దావట్లు, డబ్బు ఖర్చు, అబ్బో చాలానే ఉంటాయి. సర్పంచ్ అంటే ఊరికి పెద్ద దిక్కు, మంచి పవర్ ఉంటుంది, గౌరవం ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కానీ ఆ సీటు వెనుక ఉన్న కష్టాలు, కన్నీళ్లు ఎవరికీ తెలియవు. ఈ వీడియో చూశాక సర్పంచ్గా పోటీ చేయాలా వద్దా అని మీరే ఆలోచించుకోండి. మొదటిది పెండింగ్ బిల్లులు. గత కొన్నేళ్లుగా సర్పంచులు ఊరి అభివృద్ధి కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టారు. రోడ్లు, లైట్లు, డ్రైనేజీలు వేశారు. కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన బిల్లులు ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. లక్షల్లో పెట్టుబడి పెట్టి తిరిగి రాక సర్పంచులు నరకం చూస్తున్నారు. రెండవది అప్పుల బాధ. బిల్లులు వస్తాయని నమ్మి బయట అధిక వడ్డీలకు అప్పులు తెచ్చారు. ఇప్పుడు ఆ అప్పులు తీర్చలేక, అసలు కట్టలేక వడ్డీలు పెరిగిపోయి చాలామంది సర్పంచులు తమ పొలాలు, ఇళ్ళు, బంగారం అమ్ముకుంటున్నారు. మూడోది అధికారుల పెత్తనం. సర్పంచ్ అంటే స్వతంత్రంగా ఉండొచ్చు అనుకుంటారు. కానీ చెక్ పవర్ విషయంలో అధికారులదే ఫైనల్ డెసిషన్. అధికారుల సంతకం లేనిదే నిధులు డ్రా చేయలేరు. పైగా టార్గెట్లు పెట్టి మరీ పన్ను చేయిస్తారు. కానీ డబ్బులు మాత్రం టైంకి ఇవ్వరు. చివరగా ఒక చిన్న సలహా. మీ దగ్గర ఆర్థికంగా గట్టి బలం ఉంటే తప్ప ఈ పోటీకి వెళ్ళకండి. కేవలం రాజకీయాల మీద మోజుతో వెళ్తే ఆస్తులు కరిగించుకుని అప్పుల పాలయ్యే ప్రమాదం ఉంది. ఒక్కసారి ఆలోచించండి. మీ అభిప్రాయం ఏంటి? సర్పంచ్ వ్యవస్థ మారాలా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి.